హాయ్ అండి, welcome to channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజు super colours, super designs, super beads and natural బీడ్స్తో Russian beads, light Russian Russian beads అండి. ఓవెల్ రూబీ బీడ్స్ వేసి రష్యన్ బీడ్స్ ఇలా డిజైన్ అయితే రెడీ చేసాము. ఇంకా ఇందులో టూ త్రీ పీసెస్ ఉన్నాయి డిజైన్కి అని చెప్పాను కదా. మా ఓన్ ఓన్ కస్టమర్స్ అయితే అన్నారు మరొకసారి డిజైన్స్ పెట్టండి అని. డిజైన్స్ పెడుతున్నానండి. ఇది morganite, natural morganite and ruby beads design అయితే చాలా బాగున్నాయి friends. Dark and cream colour pearls వేసి, small size cream colour pearls వేసి, రోల్ వచ్చేసి five roll, six roll, seven roll, eight roll వరకు ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ఫుల్గా and super design, excellent designs అండి. నేను చెప్పాను కదా టూ త్రీ పీసెస్ డిజైన్కి టూ త్రీ పీసెస్ ఉన్నాయి. ఆల్రెడీ పీసెస్ అయితే సేల్ అయ్యాయి. ఇందులో ఇంకా వన్ వన్ పీసెస్ ఉంది, వన్ టూ పీసెస్ అట్లా డిజైన్కి ఉన్నాయండి. డిజైన్ అయితే కలర్స్ కలర్ఫుల్, చాలా కలర్గా ఉన్నాయి. కలర్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే సూపర్ డిజైన్స్ అండి. Natural morganite, small size ruby and dark morganite and small size cream colour pearls వేసి, ఈ తంజనైట్ కలర్ రూబీ బీడ్స్ వేసి డిజైన్ అయితే చాలా different different colours, different different designs, oval beads, colour చాలా బాగున్నాయి. సూపర్ కలర్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ బీడ్స్ నచ్చితే మీకు ఆర్డర్ కావాలి అనుకుంటే, ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్ పై అయితే నెంబర్ ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. డిజైన్కి అయితే టూ త్రీ పీసెస్ ఉన్నాయి.
డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి స్వాతి పర్ల్స్లో. మీకు ఎక్కడికైనా ఆర్డర్ కావాలి, ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మేము కొరియర్ చేస్తామండి. ఎనీ స్టేట్, ఎనీ కంట్రీ, ఎక్కడికైనా. కలర్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే ఇంకా డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. రీజనబుల్ ప్రైస్ అండి. Best price and reasonable price, quality best quality ఉంటుంది. Number one quality. Okay friends, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.